లేదా అటు దిగాల.
అది చాలా దూరం పోవాలని చెప్పి నేను ఎదురు చూస్తా అనుకుంటున్నాం.
కాబట్టి ఎక్కడ అసలు ఆగట్లే ఎవడు.
ఎవడు ఆగడు. ఫస్ట్ కంచికి రావడం మొదలు పెట్టినాక
ఉమ్, ఉమ్,
దీంట్లో దిగాం.
ఉమ్,
లోపల ఉంటుంది రెస్టారెంట్ కింద భోజనం ఊళ్ళ.
ఉమ్,
ఒకసారి 90 రూపాయలు అప్పుడు, అప్పట్లో 40 ఏళ్ళ నాడు. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు కానీ.
ఉమ్. అదేలే.
ఓయమ్మ, ఏం జనం ఉంటారు తెలుసా పార్సిల్ దగ్గర. అట్లా ఇట్లా కాకుండా ఉంటారు జనం.
వెనక్కి పోతున్నావో ముందుకు పోతున్నా అర్థమై చెప్తే కదా స్వామి.
<laughs> అని వెనక్కి పోతున్నాడు అంటుంది.
అదే.
ఇందాక వెళ్ళిన ఇందాక
పోతాడు పోతాడు పోతాడు.
పోదాం.
చూశాడుగా రమేష్, చూశాడులే.
ఎక్కడికి వెళ్ళాలి? పచ్చి అప్పాస్ అనుకుంటా.
అవును అవునురా.
బాబు కదా.
బాబు కాదు, వచ్చేటప్పుడు శ్రేయ దించిల్లా.
పచ్చి అప్పాసకు కాదు ఇప్పుడు వెళ్ళాల్సింది.
అవును, పచ్చపాస్కే.
కాదు, ఇందాక మనం వెళ్ళాం కదా బాబుషా దగ్గరికి వెళ్ళి ఆ చీర
బాబు షా దగ్గరికా?
ఉమ్.
తీసుకొని రమ్మన్నారు పచ్చి అప్పాస్కి.
మళ్ళానా?
ఆ
అయ్యా, బాబు షా దగ్గరికి పోవాలంటే చూడయ్యా,
ఉమ్.
ఎటు నుంచి పోతావే ఈ సందుల్లో గొంతుల్లో?
సరే, ఇందా ఈ సందులో ఎందుకు ఇందా పోయినలే మనం.
అతకపోతావంటే సరే పోనీ.
ఎందుకు రిస్క్ ఎందుకులే.
ఈ సందులు అంటే ఈ పెద్ద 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 సందులో నుంచి పోవచ్చు అని నా ఉద్దేశం అది.
ఈ తేడా పెద్ద సందు అసలుకి. అది ఇందాకటిది కూడా అటు నుంచి అటు లోపలికి వెళ్ళింది ఆ రూటు. ఇటు ఏడుంది?
సరే అయితే.
నీకు గుర్తుందా రూటు?
ఇటే వెళ్ళి
పోతాడులే రమేష్.
చూద్దాం.
లేదంటే మ్యాప్స్ పెడతా.
మ్యాప్ పెట్టు, లేకపోతే పెట్టు.
ఎటు ఉంచు ఇలా అయితే మ్యాప్
పెడితే మంచిది.
తప్పిపోకుండా ఉంటాం.
అదేలే.
హలో డాడీ,
<laughs>
ఏం ఆ?
ఏ కలర్ తీసుకున్నా? నువ్వే కలర్ తీసుకున్నా?
నేను గ్రీన్ తీసుకున్నా.
ఇంకా ఏం కలర్లు
అది
సేమ్.
శ్రేయమ్మ మెరూన్, ఆహా మెరూన్ బార్డర్ ఉన్నది తీసుకుంది.
వరమహాలక్ష్మి తిరిగి రావాల్సిందనే.
ఉమ్.
మమ్మీ.
మమ్మీ అదే colour red daddy, red skin అది. అది
ఒకటేనా మమ్మీ?
ఇప్పుడు రెండోది తీసుకుంటుంది డాడీ, బ్లూ, లైట్ బ్లూ అను,
బో రష్ పెరిగిందయ్యా బాగా.
లైట్ బ్లూ అను ఇంకోటి ఆ కలర్ పేరు
Yes, Babu Saab will be closed by the time you arrive.
అది వైట్లో బిస్కెట్ లాగా, బిస్కెట్ అను
AS Baba shop,
light blue.
Mummy చీర కట్టారా?
AS Baba shop,
కట్టారు.
నా వీడియో తీయలేదా?
నేను ఫోటోలు పెడతా నీకు.
AS Baba shop.
ఏ ఏ ఏ ఏ
ఇది రావటంలా.
తీసుకున్నాయి ఫోటోలు పెడతా.
చిన్నగా రా నాయన.
అంటే అన్నీ ఒక షాపులోనేనా?
లేదు డాడీ, అన్ని షాపుల్లో. అది
అయిపోయిందా ఇంకా?
నాదేమో ప్రకాషు, శ్రేయాది మమ్మీది ఏమో బాబు, అమ్మమ్మది కూడా ప్రకాషే. అది శ్రేయాది ఫోటో లేదు.
ఎక్కడికే మనం రావాల్సింది?
ఇక్కడికే
నాది నేను కట్టుకున్నప్పుడు లేదు, కానీ ఐషు వదిన కట్టుకున్నప్పుడు ఉంది ఫోటో.
చూడు, దాటి వచ్చామా?
లేదు లేదు, మన రైట్కి కదా పోవాల్సింది.
వస్తుందా?
పెట్టా పెట్టా పెట్టా
అది అక్కడ రాసింది చూడు.
మీ మమ్మీ బాగుంది, కలకలలాడుతుంది.
కదా, బాగుంది కదా చీర.
ఐసు కట్టుకుంది ఎవరిది?
నాది
సందులోకి పోవాలి.
ఇదే ఇదే బోర్డులు మటుకు బాగా పెట్టారు.
నాది డాడీ.
ఓకే.
అంటే అక్కడ క్లారిటీ లేదులే ఫోటోలో. శ్రేయాది ఫోటో తీయలేదు. మమ్మీ ఇంకో చీర తాతయ్య దగ్గర ఉంది. తాతయ్య ఒకసారి ఫోన్ ఇవ్వ.
ఆన్ చేసేస్తాను.
అది
మమ్మీ మామ కలకలలాడుతుంది కదా.
<laughs> ఆ ఫోటో బాగా వచ్చింది డాడీ. అవును, అసలు అసలు ఫస్ట్ ప్రకాష్లోనే కూర్చున్నాం 5 దాకా.
లెఫ్ట్ సైడ్ అనేది
వాడు సరిగ్గా చూపిలా, చూయిస్తాడు చూయిస్తాడు అని కూర్చున్నాము. 5 దాటిపోయింది, ఇంకా మంచి చూయించట్లా. నాది కొంచెం ఫైనల్ అయింది కానీ అందరు బాగుందన్నారు, కానీ 26,000 చెప్పారు. నేను వద్దు అంత పెట్టి అని చెప్పా.
చూడు, అక్కడ కదా అది
మళ్ళా ఇంకా ఇంకా అదే ఇంకా ఎక్కువైపోయిద్ది అని తర్వాత
ఉమ్,
అవతలికి పోవాల.
ఇంకా దానికే ఫిక్స్ అయ్యాం.
అవతల
ఉమ్. దాని అవతల.
ఇంకా మిత్రులు మహాలక్ష్మి ఫోన్ చేయడా?
గుడి అవతల.
ఉమ్.
అత్తకు ఒకటి తీసుకున్నట్టున్నారు.
అరే రోడ్డు మీద పెట్టి
తీసుకోలేదనుకుంటా. అది అది డాడీ.
మేము బాబు షాక్ వచ్చాము. హలో
ఒక్క నిమిషం, నేను శ్రేయాది అను మమ్మీది పెడతా.
హలో
ఆఫ్ చేసా మైక్. అది మైక్ ఆఫ్ చేయటం.
హలో,
బిల్ తీసుకొని వస్తావా అయితే?
బాబు షాక్ వచ్చాము.
వాళ్ళు మైసూర్ సిల్క్ చీర మళ్ళీ షాప్ క్లోజ్ చేస్తారు. మైసూర్ సిల్క్ చీర కావాలంట, చూస్తాం.
ఇక్కడికి వచ్చాము, రావాలా వద్దా?
బిల్ ఇవ్వండి.
కట్ చే.
తేడా.
ఆ.
ఇప్పుడు ఆపడానికి లేదా?
శ్రేయాకేమో అది లంగా తీసుకున్నాం డాడీ. అంటే చీరనే లంగాలా కట్టించుకోవడానికి. భగవాన్.
గోయిందా గోయిందా.
వాడు వ్యానోడు వెళ్ళిపోతాడు.
అదే వెళ్తేనే.
అప్పుడు వాడు
వీడు కొంచెం సైడ్ పెట్టుకుంటే బాగుండేది.
పెట్టుకోనే పెట్టుకోరు వాళ్ళు.
సో బండి అడ్డం పెట్టాడు.
మధ్యలో దూరు ఇంకోటి దూరకుండా
ఏదో దూరుతున్నాడు.
అది.
మనం దూరేదాకట్ట. అయ్యో వాళ్ళు రెడీగా ఉంటే
అంకుల్ అది పెట్టాలా మ్యాప్? అవసరం లేదా?
అవసరం. ఒరే నువ్వు మామూలుడు కదా.
పోనీ పోనీ, వాడు పోతున్నాడు అన్న.
ఉంటా పొలం మాకు అవసరం తీస్తా కానీ కొంచెం.
ఎవరు తీరు.
ముసలాయన కూడా ఆగేటట్టున్నాడుగా.
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు అన్నాడు.
ఉండరా నాయన, నువ్వు పిలిస్తే రావడానికి ఏమన్నా ఇదే. వీడు ఎక్కడ ఎటుపోయాడు కారు అడ్డం.
ఆ వ్యాన్ పోతే కానీ వీడు పోడు, వీడు పోతే కానీ ఆ వ్యాన్ పోదు, ఆ వ్యాన్ పోతే కానీ వీడు పోదు.
చెప్పేదేంది అసలు ఈ బైక్ వాళ్ళకి అసలు ఖాళీ ఆడ ఉంది, దూరుతున్నారు నా వాళ్ళు అనకూడదు కానీ అసలు కరెక్ట్ కాదు. ఆడ బండ్లు పోవట్లేదని లేదు,
ఎవరు పడికోడు తొందర అది.
లైన్గా పోతే ఈజీగా వెళ్ళిపోతాయి బండ్లు.
లైన్గా పోవద్దు.
అడ్డదడ్డగా తిప్పానుతుంది. వాడిని చూసి ఇంకోవాడు. ఈ మధ్య మధ్యలో ఈ బైక్ల వాళ్ళు అసలు తగులుతేని కూడా లేవు. గబక్కన తగులుతాయి బండ్లు మళ్ళీ ఎందుకులే అని అది ఆ సెంటర్లో దూరుతున్నారు పుసుకు పుసుకుమని.
లోపలికి పోవటానికి అడుగుతాడు, దేనికి ఇప్పుడు పోతున్నారు, చూడటానికి అయితే లేదండి, ఆల్రెడీ క్లోజ్ చేశారు అని. చూడటానికి కాదురా నాయన,
అదే కొంటాను అంటే అంటే కనీసం ఒక చీరన్నా కొనాలి.
డెలివరీకి పోతున్నాం అని చెప్తే, ఆహా అసలు చూపించరు, ఆపేస్తారు, ఆపేశారు కూడా.
టైం దాటిందిగా.
అవును అదే చెప్తుంది, లోపలికి పోయిన వాళ్ళకి మాత్రం చూపిస్తారు అంతే, కొత్తగా లోపలికి పోయే వాళ్ళకి చూపించరు.
అదే ఇంకెప్పటిదో ఆపేస్తారు.
ఆపిపోతే వాడు ఇప్పుడు వర్కర్స్ని అందరినీ పంపించాలా,
అదేలే. ఆయన్ని సర్దుకోవాలా.
అదే పచ్చే పాస్ వాడు సర్దుకోవాలా, వాళ్ళందరినీ తీసుకుపోయి వాళ్ళ దగ్గర దించాలా, ఆ టైం ఉంటుందా అంతలా.
అదేలే, అదేగా.
అదే
ఇప్పుడు పార్కింగ్ ఉందో లేదో.
ఉంది, దాని ముందు ఉంది.
చిన్న సిగ్నల్ వేసినా కూడా పట్టించుకోవట్లేదు ఇల్లు ఎండకాయ.
సిగ్నల్ వేసిన పట్టించుకోరు. అది ఆ చివరి చూడు, ఓ కారు ఒకటి ఉంది
చివరి ఖాళీ లేదు. చూద్దాం అసలు సంధిస్తే కదా ఇల్లు, అది సంధిస్తే కదా అసలు.
అంతే అక్కడే. కారులో వచ్చాం కాబట్టి లోపల పడేసాడు.
సరే మీరు వెళ్ళండి, తర్వాత సెట్ చేస్తాం.